మీ అమ్మ చచ్చిపోతా అంటుంది. ఏమో చచ్చిపోతుందా? నువ్వు కొట్టినవాటగా, కాలు కాల్చిన వాటగా, చెప్తింటలేవాటగా మరి. ఆ? చెప్తింటలేవాట, కాలు కాల్చిన వాట. ఆ?
నిజం చేద్దాం.
చేస్తున్నా, చెప్తాను. బాగానే పుట్టుకొచ్చు. ఇంతమంది మస్తు ఏమి.
బ్యానర్ ఎట్లయితే
బ్యానర్ ఫోటో నీ శాంతి మహిళా మండలి ఫోటో తెస్తా, ముంగల అది కడతాను.
ప్రభాకర్
ఆ? ఆయన రాడు ఇందాక.
ఏ రాకుంటే
చెప్తా, ప్రభాకర్కి చెప్తాలే, గుర్తు చేసింది నేను.
అంటే అమ్మట వచ్చేదటగా ఢిల్లీ కూడా వచ్చిందట.
ఆ చెప్తే గుర్తుపడతాను, పిచ్చమ్మంటే గుర్తుపడతాను.
వాళ్ళు ఏంది విగ్రహం పెట్టేయలేదు?
పెడతన్నారు అక్కడ హైదరాబాద్ రోడ్ కానీ ఏదైతే వరకు కానీ
వృద్ధులన్నీ పెట్టి ఏదో పెట్టలేదు.
అంతే.
కేసీఆర్ వచ్చేనా? ఎలా చేస్తారు?
చెప్పలేము ఏమవుతుంది అప్పటి వరకు. అప్పటి వరకు ఏమవుతుంది? రేయ్ పండు
రైతు బంధు ఇయ్యరా ఏంది?
ఇచ్చిగా నీకు ఎన్ని ఎకరాలు ఉంది?
ఎప్పుడు అయ్యా? 4-5 ఎకరాలు.
అయితే వస్తుంది.
వాళ్ళకు 900 ఇచ్చిండటగా.
9
2 ఎకరాలు.
6,000 6,000 6,000 ఎకరాలు.
ఆహా, 900 ఇచ్చిందంట.
లే లే.
పండు పండు అడుగురా కొడతా ఉన్నాడు.
ఏరా తిన్నావా?
ఎంత తిన్నావు? ఎంత తిన్నావా?
హలో, ఎంత తిన్నావు? ఎంత తిన్నావు?
ఇంత తినవా?
ఎంత తిన్నావా?
అది భూ ఆ చేసి
హలో, అన్నం తిన్నాడా?
తింటాడు కానీ ఆయన తినిపియాలి.
హలో,
పెళ్లి చేసుకుంటా.
పెళ్ళి అంటే చేసుకుంటావరా? పెళ్ళి పెళ్ళి రేయ్ పెళ్ళి చేసుకుంటావా? చేసుకోవా? చేసుకో.
అయితే కొడుకు పోయిండా అమెరికా కాదు.